జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులు. ఈరోజు ధర్మ సందేహం ఏమనగా అంటే, ఆడవారు తలనీలాలు ఇవ్వవచ్చునా, ఆడవారు గుండు చేయించుకోవచ్చునా అనేదండి. అయితే పూర్వకాలం నుంచి కూడా చాలామంది తెలిసి తెలియక తలనీలాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆడవారు ఇవ్వడం వల్ల లాభమా నష్టమా? మరి శాస్త్ర ప్రకారంగా తలనీలాలు ఆడవారు ఇవ్వవచ్చునా అన్నట్లయితే ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, చాలామంది తెలియకనే తలనీలాలు ఇస్తున్నారండి. శాస్త్ర ప్రకారంగా ఏ శాస్త్రంలోనూ కూడా ఆడవారు తలనీలాలు ఇచ్చేది లేదు. కేవలం 3 కత్తెరలు మాత్రమే ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితేనే వారికి ఆరోగ్యరీత్యా లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. లేదనుకోండి చాలా రకాల సమస్యల్ని కొని తెచ్చుకోవాల్సిన వీలై ఉంటుంది. కాబట్టి గమనించుకోండి, ఆడవారు ఎవరైనా కూడా తలనీలాలు పూర్తిగా సమర్పించకూడదు, 3 కత్తెరలు మాత్రమే ఇవ్వాలి. ఇకపోతే ఎవరైనా కూడా తలనీలాలు అసలు ఎందుకు ఇవ్వాలి, దాని యొక్క అంతర్ధానం ఏమి అంటే, పూర్వము నీలాదేవి అని ఒక భక్తురాలు ఉండేది. తన యొక్క కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు తనకిచ్చిన వరమేమనగా అంటే, నీల అని చెప్పేసి తనకున్నటువంటి పేరులో భాగంగా మన యొక్క వెంట్రుకలను తల నీలాలు అని చెప్పేసి పలకడం జరుగుతుంది. ఈ యొక్క నీలాలే మన యొక్క పాపానికి సంబంధించిన యొక్క వెంట్రుకలు. మనము చేసినటువంటి పాపకర్మల యొక్క ఫలితమే తలలో ఉన్నటువంటి ఈ యొక్క వెంట్రుకల ద్వారా వెళ్ళిపోతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అయితే పూర్వకాలమున ఈ యొక్క నీలాదేవికి ఇచ్చినటువంటి వరమే ఆ యొక్క శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు. ఏమనగా అంటే, అమ్మా, నీ యొక్క స్మరణ చేస్తూ నీ యొక్క తలనీలాలు ఏవైతే ఉన్నాయో నా యొక్క భక్తులు తలనీలాలు సమర్పించినట్లయితే ఆ యొక్క భక్తుడికి నేను అనుగ్రహించి వారు కోరికిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను అని చెప్పడం జరుగుతుంది. అయితే మానవులు ఎవరైనా కూడా వారికి ఉన్నటువంటి కష్టాలు బాధలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క స్వామివారిని కానీ అమ్మవారిని కానీ వేడుకొని, అయ్యా స్వామి నాకు పలానా కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరినట్లయితే నీ వద్దకు వచ్చేసి నా యొక్క తలనీలాలను సమర్పిస్తాను అని చెప్పేసి మొక్కుకోవడం జరుగుతుంది. ఈ విధంగా భక్తులు ఎవరైనా కూడా తలనీలాలను కనుక సమర్పించినట్లయితే వారు చేసినటువంటి పాపకర్మల యొక్క ఫలితం నుంచి విముక్తి పొందడం జరుగుతుంది. కావున దీన్ని అందరూ కూడా గమనించుకోండి. తలనీలాలు మాత్రము ఆడవారు మాత్రం సమర్పించకూడదు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులు.